ఎట్టకేలకు ఏడాది తర్వాత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగు పెట్టారు. అయితే ఈ విషయం తెలిసిన పోలీసులు వెంటనే ఆయన్ను అరెస్ట్ చేయడం గమనార్హం. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పెద్దారెడ్డిని తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్, టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అడుగు పెట్టనివ్వనని హెచ్చరించారు. జేసీకి పోలీసులు కూడా పరోక్షంగా సహకారం అందించారన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో కేతిరెడ్డిని కేతిరెడ్డి పెద్దారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తాడిపత్రి వెళ్లేందుకు అనుమతి ఇవ్వడంతో పాటు భద్రత కల్పించాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కేతిరెడ్డికి అనుకూలంగా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ అనంతపురం ఎస్పీ మాత్రం ఇదిగో అదిగో అంటూ అని అణచివేత ధోరణి ప్రదర్శించారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఒకవైపు హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా పోలీసులు మాత్రం సహకరించకపోవడంపై పెద్దారెడ్డితో పాటు పోలీ వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో తాడిపత్రిలో కేతిరెడ్డి మున్సిపల్ సంస్థల్ని ఆశ్రయించ ఆక్రమించారనే అంశం మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించారనే అంశం తెరపైకి వచ్చింది. మున్సిపల్ అధికారులు శనివారం పెద్దిరెడ్డి ఇంటి కొలతలు తీసుకున్నారు. పెద్దిరెడ్డి ఇంటిని కూల్చివేశారనే ప్రచారం విస్తృతంగా సాగుతుంది. దీంతో పెద్దారెడ్డి ఇవాళ ఉదయాన్నే తాడిపత్రిలో వెళ్లారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఆయన ఇంటికి వెళ్లారు. ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతాయని కేతిరెడ్డిని అరెస్టు చేశారు. మరోవైపు పెద్దారెడ్డిపై టీడీపీ వర్గీయులు దాడి చేశారనే ప్రచారం ఊపందుకుంది. కేతిరెడ్డిని సురక్షిత ప్రాంతానికి తరలించాలని అంటున్నారు. మరోవైపు పోలీసులపై హైకోర్టు ఆదేశాలను ధిక్కరించారని పెద్దారెడ్డి మరో పిటిషన్ దాఖలు చేశారని సమాచారం.